అత్యంత ఘనంగా శిల్పా ఆర్ట్ క్రియేషన్స్ కార్యక్రమాన్ని ఎల్బీ నగర్ నియోజకవర్గంలో నిర్వాహకులు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గుప్తా, ఎమ్మెల్సీ దయానంద్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ యొక్క సంస్థ ద్వారా వైశ్య కులానికి సంబంధించిన ఏ రంగంలోనైనా ప్రతిభ కనపరిచిన వారికి ఈ సంస్థ ద్వారా అవార్డులు ఇవ్వడంతో పాటు వారికి ఆర్థిక పరంగా చేయూత ఇస్తామని వారు పేర్కొన్నారు. అలాగే తాజాగా 10th merit సాధించిన వారికి, ఇతర ఉన్నతమైన చదువులలో మెరిట్ సాధించిన వారికి అవార్డులతో ప్రోత్సహించామని వారు తెలిపారు. ఈ యొక్క కార్యక్రమానికి వైశ్య కులానికి సంబంధించిన అతిరథ మహానాయకులు, ఇతర ప్రముఖులు, విద్యార్థిని విద్యార్థులు అత్యధికంగా పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి మాకు చేయూతనిచ్చి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి దయానంద్ గారికి, ఉప్పల శ్రీనివాస్ గారికి, సాయిబాబా టెంపుల్ చైర్మన్ గుండా మల్లయ్య గారికి, ప్రసన్నాంజనేయ స్వామి గుడి దేవాలయం శ్రీ బచ్చు గంగాధర్ గారికి, మరియు వచ్చినటువంటి పూర్వ ప్రముఖులు గడ్డిఅన్నారం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఎంఎల్ఆర్ గుప్తా గారికి, మరియు ఈ మంచి కార్యక్రమానికి చేయూతనిచ్చి అందరికీ 10/10 వచ్చిన విద్యార్థులకు క్యాష్ అవార్డులు, కొద్ది 9/8 వచ్చిన వాళ్ళకు అందరికీ సత్కారాలు ఇవ్వడం జరిగింది.
ఈ హాస్పిటల్స్లో, కార్పొరేట్ హాస్పిటల్లో ఒక 3 లక్షలు, 2 లక్షలు, లక్ష రూపాయల బిల్ అవుతుంది. ఆ బిల్లు మీకు ఆ బిల్లు మరియు పేషెంట్ హిస్టరీని తీసుకొచ్చి మన ప్రకాష్ ద్వారా సబ్మిట్ చేయండి. అది కూడా అందులో 40 to 50% sanction చేయించి మీకు చెక్ ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇటువంటి అన్ని కూడా మన వైశ్యులకు, వైశ్యేతరులకు కూడా ఎలిజిబిలిటీ ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా సబ్మిట్ చేసి మీరు ఈ యొక్క అవసరాలు ఏదైనా ఉంటే తప్పకుండా పొందడానికి అవకాశం ఉంటుంది. మీకు ప్రకాష్ గారు కూడా మరియు అట్లే ఉపేందర్ గారు కూడా మా ఎప్పటి కలిసిమెలిసి, ఎల్వి కుమార్ గారు ఇలా అంతా కలిసిమెలిసి మేము పని చేస్తుంటాము. వారి ద్వారా కూడా మాకు తెలియపరచండి, తప్పకుండా శాంక్షన్ చేపిస్తాను. గవర్నమెంట్ తరఫున ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నేను ముందుండి మీకు సహాయ సహకారాలు అందిస్తానని కూడా సభాముఖంగా తెలియపరుస్తూ, ఈనాటి కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా కాపర్తి ప్రకాష్ గారికి, వారి బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, జై హింద్, జై వాసవి, జై తెలంగాణ.